ಅಕಡೆ ಏನರವತ್ತೆ ಲೋಕಲ್ಕೆ ಅಕಡೆ ಇಂಟೆನ್ಸಿಟಿ ಡೌನ್ ಆಗುತ್ತೆ ಇಷ್ಟಕ್ಕೆ ಏನಂತ ಹೇಳೋಣ ಲೈನ್ ಏನೋ ಇಲ್ಲ ಎಲ್ಲರೂ ऑलरेडी ಬತ್ತೋ ಅನ್ಕೊಂಡಿದ್ದೀರಾ ನಾನು ಅಂದೆ ಒಂದು 5 ನಿಮಿಷ ಕೊಡಿ ಕೆಜಿಎ ಫ್ರೋಡ್ ಲಕ್ ಬచ్చేಸ ಸರ್ ಮತ್ತೆ ರೋಡ್ ಬచ్చేಸ ಸರ್ मेन ರೋಡ್ ಅಲ್ಲಿ ಟ್ರಾಫಿಕ್ ಇದೆ ಜಾತ್ರೆ ಇಷ್ಟಕ್ಕೆ ಹೌದು ಸರ್ ಲೈಕನ್ ಡಬಲ್ ಆಗಿ ಬರ್ತಾರೆ ಅಲ್ಲಾ ಇದೆಲ್ಲಾ ನಾರ್ಮಲ್ ಇದೆತಾ ಬಚನಡವರು ఉన్నారు ಗಜೇತ್ ಕಲ್ಲನ ಸರ್

ఏవైతే సరే పెద్ద విగ్రహాలు ఉన్నాయో ఇవి మనకి లోకల్గా ఉన్న మసీదులు గుండా వెళ్ళడం జరిగింది లోకల్గా అన్ని కమ్యూనిటీస్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేసేసి వాళ్ళ తరపు నుంచి వాళ్ళు కూడా సహాయం చేసి ఎంటైర్ ప్రొసెషన్ ఏదైతే సరే నిమజ్జనానికి వెళ్తున్నాయో వెహికల్స్కి వాళ్ళ తరఫు సహాయం చేయడం జరిగింది ఇప్పటి వరకు సుమారుగా ఒక ఇరవై ఏడు విగ్రహాల వరకు కూడా ఆ రూట్ మొత్తం క్లియర్ చేసుకొని నిమజ్జనానికి ఇక్కడికి వస్తున్నాయి నిమజ్జనం ప్లేస్లో కూడా అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకున్నాము లోకల్ జేసీబీ ఏదైతే ఉందో అది ఉంది విమర్శలు కూడా పెట్టుకున్నారు అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ప్రజెంట్లో ఉన్నారు సో ఏ ఇష్యూ లేకుండా కంప్లీట్ జరుగుతుంది సో కంప్లీట్ చేసేసి రీసెంట్గా ఏదైతే మనకి జరిగినయో ఈ కమ్యూనల్ టెన్షను అలాంటిది ఏమీ లేదు సో ఇవన్నీ కూడా చాలా చిన్న ఇష్యూసు సో ఈరోజు జరిగే ఈ నిమజ్జనాలు వీటన్నిటిని సక్సెస్ చేసిన తర్వాత ఇక్కడ మతాలన్నీ కూడా స్నేహభావంతో ఉంటాయని మరోసారి చాట్ చెప్తారని నేను అమ్ముతున్నాను థ్యాంక్ యూ